Omkara Brahmana Seva Samithi Narasaraopet చేయి చేయి కలుపుదాం బ్రాహ్మణ అభివృద్ధికి తోడ్పడదాం అనే నినాదంతో గత ఏడు సంవత్సరాల క్రితం ఓంకార బ్రాహ్మణ సేవా సమితిని నరసరావుపేటలో స్థాపించడం జరిగింది. స్థాపించిన దగ్గర నుంచి పేద బ్రాహ్మణులకి ప్రతి నెల నిత్యావసర సరుకుల్ని అందజేయడం జరిగింది. అదేవిధంగా ఎవరైనా కాలం చేస్తే వారికి కర్మల నిమిత్తం ఆ రోజు ధనాన్ని అందజేయడం జరిగింది. ఈ రకంగా పలు సేవా కార్యక్రమాలు చేస్తున్న ఓంకార బ్రాహ్మణ సేవా సమితిని రాష్ట్రంలో పలు సంఘాలు ఆదర్శంగా తీసుకొని అనేక విధంగా వాళ్ళు కూడా సహాయం చేయడం జరుగుతుంది. ఈ విధంగా కరోనా సమయంలో నిరుపేద బ్రాహ్మణ కుటుంబాలకి రాష్ట్రంలోని వివిధ సంఘాల ద్వారా కూడా బ్రాహ్మణులందరికీ కూడా నిత్యావసర సరుకుల్ని అందజేయడం జరిగింది. అవి అందజేసినందుకు గాను పలు సంఘాల వారికి ఓంకార బ్రాహ్మణ సేవా సమితి తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఈ ఓంకార బ్రాహ్మణ సేవా సమితిని ఆధారంగా ఆదర్శంగా తీసుకొని కర్ణాటక మరియు తెలంగాణ, ఒరిస్సాలో కూడా ప్రారంభించడం జరిగింది. ఈ రోజున ఓంకార బ్రాహ్మణ సేవా సమితి తరఫున నరసరావుపేటలో పది మంది బ్రాహ్మణులకి నిత్యావసర సరుకులను అందజేయడానికి గాను ర్యాలీ శరత్ కుమార్ గారు, పొడుగు రమేష్ గారు మాకు ఆర్థికంగా సహకారాన్ని అందజేసినందుకు వారికి ఓంకార బ్రాహ్మణ సేవా సమితి తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఎవరికైనా కానీ నిత్యావసర సరుకులు కావాల్సి వస్తే అరండల్పేట ఇందిరా గ్రాఫిక్స్ శంకర్ గారిని కాలనీ శివాలయంలో కానీ సంప్రదించవలసిందిగా కోరుతూ నమస్కారం తెలియజేసుకుంటున్నాను.